గ్రామ దేవతలని చుట్టుపక్కల ప్రతిష్ఠించుకొని మనం మా పిల్ల జిల్ల చల్లగా ఉండాలని, మా ప్రజలకు ఏ హాని జరగద్దని, మంచి వర్షాలు పడి పాడి పంటలతో మా నిత్య బిజినెస్లతో కలకల లాడాలని చెప్పి మనం అమ్మవారిని మొక్కుంటూ ఉంటాం. పేరు బొడ్రాయి, కానీ శీతలాంబ మాత, శీతలాంబ మాత. మనం అమ్మలు వెయ్యికి పైన ఉన్నటువంటి అమ్మలు, అందులో మనం తెలిసి కొలుచుకునేటువంటి అమ్మలు వంద వంద ఎనిమిది మాత్రమే మనం కొలుచుకుంటాం. మీకు తెలుసు, గోల్కొండ బోనాలు కావచ్చు, లాల్ దర్వాజా బోనాలు కావచ్చు, మన లస్కర్ బోనాలు కావచ్చు, ఒక నలభై యాభై రోజుల పాటు యావత్ తెలంగాణ ప్రాంతంలో మూడేళ్ళకోసారి, రెండేళ్ళకోసారి, సంవత్సరంకోసారి బోనాలు సమర్పించుకొని మనం అమ్మలని ఆరాధించుకునేటువంటి గొప్ప సాంప్రదాయం మన దేశంలో ఉంది. ఇవాళ బొడ్రాయి గ్రామానికి ఒక సెంటర్. మనకు మనకి ఎట్లయితే బాడీకి బొడ్డు ఎంత సెంటరో గ్రామానికి కూడా బొడ్రాయి అంత సెంటర్. ఆ బొడ్రాయి, ఆ శీతలమ్మ అమ్మవారు నిత్యం కంటికి రెప్పలాగా మన ప్రజలందరూ కూడా గొప్పగా చూసుకునేటువంటి చరిత్ర, గొప్పగా చూసుకునేటువంటి అమ్మవారు కాబట్టి ఇలా అమ్మవారిని ప్రతిష్ఠించుకోవడం రిసాలా బజార్ ప్రజలకి ఒక శుభ సూచకం, మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో భాగం పంచుకున్న గణేష్ గణేష్ యాదవ్ గారు, నాగేష్ యాదవ్ అన్న, శంకర్ గారు, వేణుగోపాల్ రెడ్డి గారు, మిట్టు సేఠ్ గారు, అందరికీ మా మల్లికార్జున గారు కంటోన్మెంట్ నాయకులు, మా చంద్రశేఖర్ గారు, అందరికీ పేరు పేరున ఈ కార్యక్రమంలో భాగం పంచుకొని ఇన్ని కష్టాలు పడి ఇలా అన్ని రకాల కార్యక్రమాల్ని గొప్పగా నిర్వహించిన నిర్వాహకుల కమిటీకి, దాన్ని సహకరించినటువంటి పూజారులకు, అదేవిధంగా ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ రేపటి నుంచి మన అమ్మవారు మన రిసాల్ బజార్ ప్రజానికాన్ని కంటికి రెప్పలుగా చూసుకుంటారని, ఏ కష్టం రాకుండా ఆదుకుంటారని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు.
గణేష్ యాదవ్, నాగేష్ యాదవ్, శంకర్ యాదవ్, వేణుగోపాల్ వినోద్.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.